హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. సో ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను కొల్లాం పట్టు శారీస్ అండి. శారీ చూసారు కదా, ఐస్ బ్లూ అండి, చాలా చాలా బాగుంది శారీ అయితే కనుక. రెండు వైపులా పీకాక్ బార్డర్ అయితే వస్తుంది. సూక్ష్మ లోపాలండి, స్మాల్ వీవింగ్ మిస్ప్రింట్ మిస్టేక్ అండి. ఏదైనా చిన్న ఏమన్నా తగిలితే తగలచ్చు, లేకపోతే లేదండి. అడ్జస్ట్ అయ్యే వాళ్ళే మా దగ్గర శారీస్ కొనుక్కోండి, లేని వాళ్ళు కొనుక్కోవద్దు దయచేసి. ఎందుకంటే ఇవన్నీ సూక్ష్మ లోపాలే. మేము అమ్ముతున్న శారీస్ మొత్తం కూడా బేల్లో మహా అయితే ఓ నాలుగైదు చీరలకు వస్తాయి. మైన్యూట్ వస్తుందండి, మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ అండి. చాలా బాగుంటాయి శారీస్. వెయ్యి రూపాయలకి ఇస్తున్నాము, థౌజండ్ రూపీస్ అండి. Shipping also free, A P, Telangana, Chennai, Bengaluru అందరికీ కూడా. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. చాలా చాలా బాగుంటుంది శారీ అయితే కనుక, సూపర్గా వస్తుందండి. లుక్ అయితే కనుక అద్రిపోతుంది. ఎక్సలెంట్ క్వాలిటీ, కేవలం థౌజండ్ రూపీస్ అండి. వెయ్యి రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. మేడం ఒక పీసే అందరూ అడిగితే నేను ఏమీ చేయలేను. ఒక పీసే అందరూ అడిగితే బేల్కి వంద పీసులు వస్తే పది పీసుల్లో ఆరెంజ్ పింకులు వస్తే అందరూ వేల మంది, ఐదు వేల మంది వీడియో చూసినా, నాలుగు వేల మంది వీడియో చూసినా కూడా నేనేమీ చేయలేనండి. శారీ మొత్తం ఇది చాలా బాగుంటుంది. కొంచెం వీడియో లెంతీగానే వస్తుందండి, చూసుకొని తీసేసుకోండి క్లియర్గాను. శారీ మొత్తం ఇలా రన్నింగ్లో బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. ఎవ్రీథింగ్ శారీ వెయ్యి రూపాయలు మాత్రమే. పదకొండు వందలు, పన్నెండు వందలు, పదమూడు వందలు కూడా అమ్మారండి, పద్నాలుగు వందలు కూడా అమ్మారు, పదిహేను వందలు కూడా అమ్ముతున్నారు కొన్ని ఛానళ్ళు. చూడండి శారీని బట్టి రేటు అట్లా మేమేం అమ్మట్లా, అన్నీ ఒకటే ప్రైస్ అమ్ముతున్నాం. థౌజండ్ రూపీస్ మాత్రమే. నచ్చిన వాళ్ళు కొనుక్కోండి. Return exchange policy, order cancellation, okay. Sari payment చేసిన తర్వాత మార్చడాలు ఏమీ ఉండవండి, ఓకేనా. శారీ ఓకే అనుకుంటే బుక్ చేసుకోండి. వెయ్యి రూపాయలకి అసలు ఏం రావట్లా. శారీ చూడండి, పింక్ శారీ జామ్దాని అండి, చాలా బాగుంది శారీ అయితే. రన్నింగ్ బ్లౌజ్ మేడం, క్లియర్గా చూసుకోండి అండి, వీడియో క్లియర్గా వినండి, ఆ తర్వాతనే పేమెంట్ అయితే చెయ్యండి. మమ్మల్ని అడగకుండా మా దగ్గర నెంబర్ తీసుకోకుండా దయచేసి పేమెంట్ అయితే చెయ్యొద్దు. మేము అవైలబుల్ చెప్పగానే మా దగ్గర నుంచి కన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతనే పేమెంట్ చెయ్యండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, ఓకేనా. కాస్ట్ వెయ్యి రూపాయలు మాత్రమే, థౌజండ్ రూపీస్ అండి. This is the last, ఇంకా అయిపోయింది స్టాక్ మొత్తం. ఫుల్ బేల్ పెట్టేస్తున్నా, నచ్చిన వాళ్ళు తీసేసుకోవడమే. ఒక్కదానికి మించి ఒకటి. అసలు శారీ చూసారుగా, వెంకటగిరి శారీ ఉన్నట్టుందండి, ఎంత బాగుందో శారీ అయితే. అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది మేడం శారీ, చాలా చాలా బాగుందండి శారీ మటుకు, అత్యంత అద్భుతంగా ఉందండి, సూపర్గా ఉంది క్వాలిటీ. రన్నింగ్లో మనకి బ్లౌజ్ పీస్ అసలు భలే ఉందండి ఈ శారీ మటుకు, చాలా బాగుందండి. వెయ్యి రూపాయలే, థౌజండ్ రూపీస్ అండి. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. ఎంత బాగుందో చూడండి. Orange and pink blouse, pink colour contrast blouse piece అయితే వస్తుంది. శారీ మొత్తం సూపర్ టేస్ట్ అండి. వెయ్యి రూపాయలు, థౌజండ్ రూపీస్కి శారీ అవైలబిలిటీలో ఉంది. ఇది చూడండి, బార్డర్ చూపించరా, బార్డర్ చూడండి, ఒకటి వీవింగ్ ఒకటేమో జామ్దాని, ఒకటి వీవింగ్ ఒకటేమో జామ్దాని అండి. ఇది జామ్దాని స్ట్రక్చర్ వస్తుంది. సూపర్ ఉందండి శారీ. చూసారు కదా, మంచి కలరు, బార్డర్లెస్ శారీ. ఎంత బాగుందో శారీ అంతా కూడా చాలా బాగుంది. రిచ్ పళ్ళు వచ్చింది. సో బ్లౌజ్ రన్నింగ్ అయితే వచ్చిందండి. శారీ మొత్తం కూడా సేమ్ కాంబినేషన్, హైలైట్ ఉంది మేడం పీస్ అయితే కనుక. ఎక్కువ క్వాంటిటీ స్టాక్ పెడుతున్నాను, వెయ్యి రూపాయలు. ఏదైనా తీసుకోండి, థౌజండ్ రూపీస్కి మాత్రమే స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందండి. చూసారు ఎంత బాగుందో శారీ అయితే, చాలా చాలా బాగా వచ్చిందండి ఐటమ్ అయితే కనుక. సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంది. రన్నింగ్లో మనకి బ్లౌజ్ పీస్, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, హ్యాండ్కి బార్డర్ వస్తుంది. వెయ్యి రూపాయలు పడుతుంది. శారీ చూడండి ఎంత బాగుందో, ఒకదానికి మించి ఒకటండి. చాలా చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇది కూడా సూపర్ టేస్ట్ అండి, సూపర్గా ఉంది. కొంచెం ఫార్టీ ఇయర్స్ వాళ్ళకి చాలా బాగుంటుంది. Forty forty five fifty years వాళ్ళకి లైట్ వెయిట్ అండి, ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది అంటే శారీ అయితే. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఎన్ని వేల శారీస్ అమ్ముతున్నానో లెక్కే లేదు. సూపర్ కలెక్షన్ మేడం, అసలు అత్యంత అద్భుతంగా ఉంది పీస్ అయితే కనుక. హైలైట్ అండి పీసు, చాలా చాలా బాగుంది. జామ్దాని శారీ వెయ్యి రూపాయలు మేడం, థౌజండ్ రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. శారీ చూసారుగా, నెక్స్ట్ లెవెల్ ఉందండి అసలు. షేడ్స్ కొంచెం లైట్ డార్క్ ఉన్నాయి చూడండి, అందుకే వెంట వెంటనే పెట్టాను. ఈ శారీస్ చాలా బాగా వెళ్ళినాయి అండి. ఓన్లీ శారీ కాస్ట్ వెయ్యి రూపాయలు మాత్రమే. థౌజండ్ రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది అసలు. కలర్ చూసారా, అద్భుతంగా ఉన్నాయి, అన్ని కాంట్రాస్ట్ బ్లౌజులే. ఇది చూడండి, సో ఒకదానికి మించి ఒకటండి. వీడియోలు ఎంత మంచి బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయోనండి. చాలా బాగుంది స్టాక్ అయితే కనుక. నచ్చితే వెంటనే ఆర్డర్ ఇచ్చేయండి. వెయ్యి రూపాయలు. అసలు ఈ శారీ చూడండి, అద్భుతం అండి, అద్భుతం అంటే అద్భుతం. అన్నీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజులే మేడం, వెయ్యి రూపాయలు. ఈ శారీ చూడండి, ఒకదానికి మించి ఒకటండి. లైన్స్ వచ్చింది, చాలా చాలా బాగుంది శారీ అసలు. సూపర్ టేస్ట్ మేడం అసలు. ఎంత బాగుందంటే అంత బాగుంది శారీ. మంచి కలర్ కాంబినేషన్ అండి, కాంట్రాస్ట్ పళ్ళులు, కాంట్రాస్ట్ బ్లౌజులు, రెండు కలర్స్ వచ్చినాయి కాబట్టి వెయ్యి రూపాయలు. సో ప్లీజ్ do like అండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటే పీస్ అందరూ అడిగితే నేనేం చేయలేను. This is the last madam, stock కూడా లేదు, ఈ స్టాక్ చాలా రేర్ అండి. ఐటమ్ చాలా బాగుంటుంది, నచ్చితే తీసేసుకోవడమే. అసలు ఈ శారీ చూడండి ఎంత బాగుందో, బార్డర్ కానీ ఫ్లవర్ డిజైన్ కానీ కలర్స్ చాలా బాగున్నాయండి అసలు. సూపర్గా ఉంది టేస్ట్ అయితే మాత్రం. నెక్స్ట్ అండి ఇది చూడండి, లైట్ వెయిట్ అండి స్టాక్. ఇంత beautiful saris, super collection madam అసలు. వెయ్యి రూపాయలకి ఇంత మంచి కలెక్షన్ అయితే వస్తుంది. నచ్చితే వెంటనే తీసేసుకోండి మేడం, అద్భుతంగా ఉన్నాయి స్టాక్ అయితే మాత్రం. చూడండి ఎంత బాగుందో శారీ, చాలా బాగున్నాయండి కలెక్షన్స్. వెయ్యి రూపాయలు. ఈ శారీ చూడండి అసలు భలే ఉన్నాయండి అసలు, చాలా చాలా బాగున్నాయండి. హెవీ శారీస్ వెయ్యి రూపాయలు మాత్రమే. ఇది పింక్ అండ్ ఆరెంజ్ అండి, మంచి కాంబినేషను, సూపర్ టేస్ట్, కాంట్రాస్ట్లు, అసలు ఎమరాల్డ్ షేడ్స్ అయితే అదిరిపోయినాయి అండి. ఈ శారీ చూడండి అసలు fifty years forty forty five years ఎంత క్లాసీ ఉంటుంది కలర్ కాంబినేషను, ఎంత బాగుంటుంది. నెక్స్ట్ పింక్ అండ్ ఆరెంజ్ అండి, మంచి సూపర్ టేస్ట్. కొత్తగా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా మంచి కలెక్షన్స్ అవైలబుల్గా ఉంటాయి. రేపటి నుంచి రెగ్యులర్గా లైవ్స్ కూడా పోస్టింగ్ ఇస్తామండి. మనది గుంటూరు. ఇంకొకటి మన దగ్గర వర్క్ చేయడానికి వర్కర్స్ కావాలండి. సో ఎవరైనా లోకల్ ఎవరైనా ఉంటే కనుక మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. జాబు వీడియో చూస్తుంటే కనుక మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మీరు హెల్ప్ చేయాలనుకున్నా కూడా హెల్ప్ చేయొచ్చు. మన షాప్లో పనిచేయడానికి వర్కర్స్ కావాలండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నన్ను ఒకసారి కాంటాక్ట్ చేయండి. మీకు ఓకే అనుకుంటే కనుక నేను జాయిన్ చేసుకుంటాను. లోకల్లో ఉన్న వాళ్ళకి మాత్రమేనండి, అవుట్ ఆఫ్ వాళ్ళకి కాదు. షాప్లో పని షాప్లో వర్క్ కాబట్టి. బ్లాక్ శారీ మేడం, జామ్దాని శారీ ఎంత బాగుందో అసలు ఆ శారీ అయితే మాత్రం. ఓకే, వర్కర్స్ ఎవరైనా ఉంటే కనుక చెప్పండి, లేడీసేనండి, జెంట్స్ కాదు. శారీ మొత్తం కూడా ఎలా వస్తుంది, మంచి శారీ, బాగుంటుంది కాంబినేషను, హైలైట్ అండి, హైలైట్ పీస్ కూడా చాలా బాగా వస్తుంది. సూపర్బ్ శారీ అండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.